హాయ్ ఫ్రెండ్స్, పిల్లలు అయితే చదువుకుంటున్నారు.
ప్రజల
ఏం చదువుతున్నా?
ఇది.
తెలుగా?
క క గ గ ఇ ఞ చ చ జ ఇ ట ట డ అ న ప ప ప
చదువుకో. అది చూసుకుంటే చదువు బుక్కుకెళ్ళి.
దామోదరం సంజీవయ్య ఏ విధంగా ప్రజలకు సేవ
అక్ష అక్ష బండిరా.
అక్ష బండిరా. జేసన.
ఉమ్.
జేసన అనేది ఇది జేసన.
ఏది? జేసాను అంతే.
ఈ ఈ ఇత ఇతడు
I
క క గ గ ఇ ఞ చ చ జ జ ఇ చ చ జ
వేరేటి చదువు మరి. నువ్వు ఇందాకలేమో చదివినావు కదా, నన్నేమో అడిగినావు క్వశ్చను. ఏది ఇందాకలా అడిగినావు? నేను వీడియో ఎడిట్ చేసుకుంటున్నా.
య ల వ శ ష.
చెప్పు నాకు, నాకు కనబడదు కానీ.
వాన పడితే మనకు ఏమేమి లాభములు కలుగుతాయి?
వాన పడితే మనకేమేమి లాభములు కలుగుతాయి? ఆ? పంటలు పండుతాయి.
అది ఇక్కడ క్వశ్చన్ చదువుతా.
ఆగు రిచు, రిచు ఆగు ఒక నిమిషం.
కృషికి తగిన ఫలితము దక్కింది. రైతుకు గూడు గుడ్డ కలిగింది.
మ్మ్హ్మ్. రైతుకి కూడు గుడ్డ.
కూడు గుట్ట కాదు.
ఆ.
గూడు గుడ్డ.
ఆహా, కలిగింది.
గూడు ఇదైతే నాకు ఫుల్ నచ్చేసింది, ఫుల్ వచ్చేసింది నాకు.
అది. ఫుల్ నచ్చేసిందా?
వచ్చేసింది.
ఆ, సరేలే చదువుకోండి. డాడీ వస్తాడేమో రేపు. తెలుగా? ఎందుకు రిచ్చు అంతగానం బట్టి పడతాను ఒక్కటే?
మమ్మీ, ఈడ
ఏంది రాట్లే? చిన్నగా చదవాలి.
ఈడ కూడా ఒకటి ఉన్నది. రైతు అందరిలో గొప్పవాడుగా ఎందుకు అంటాము? రైతు కృషి చేసే పంటలను పండిస్తాడు. అతడు లేనిదే మన మనుగడ సాగదు. అందువల్ల అతడు అందరిలో గొప్పవాడు.
మ్మ్హ్మ్. కరెక్టే, అవును, రైతు.
నగలు ఎవరు తయారు చేస్తారు? కంసాలి నగలు తయారు చేస్తారు కదా?
అవును, కంసాలి, కరెక్టే.
ఇప్పుడు పనులు చేసేవారు ఎవరి వద్ద పనులు నేర్చుకున్నారు? పనులు చేసేవారు తమ పూర్వీకుల వద్ద పనులు నేర్చుకున్నారు.
అంతే, పూర్వీకులు పని చేసుకుంటూ ఉంటేనే అప్పుడు ఆ కాలం నాటి పనులే ఇప్పటి వరకు కొనసాగించుకుంటూ వస్తారన్నట్టు.
నేడు బట్టలు ఎక్కడ తయారవుతున్నాయి? నేడు ఈ పని మిల్లులో యంత్రాల సహాయంతో జరుగుతున్నాయి.
అవును.
కరెక్టేనా?
యంత్రాల సహాయంతో నేస్తారు మరి బట్టల్ని.
ఆగు, ఇది ఒక క్వశ్చన్.
బుక్ ఏడుంది? నువ్వు ఏడ చదువుతున్నావే?
నాకు రావట్లేదు.
రాకపోతే బుక్కి వెళ్ళి చూసుకుంటే చదువు, నన్ను అడుగు.
కృష్ణపక్షము అనగా కృష్ణపక్షము అనగా
ఏది? అక్ష క్ష క్ష
అక్ష.
ఏమి?
అక్ష కాదే క్ష.
కృష్ణపక్షము అనగా
అక్ష.
నీ వల్ల నాకు పోతుంది.
నెలలో
బండిరా.
చదువుకోండి ఇక.
పాఠ్యంతో మొదలు.
అన్నం కూర అయితే వండాలి ఫ్రెండ్స్, ఇంకా అన్నం కూర అయితే కాలేదు. ఇంతసేపు అయితే ఇక పకోడీ ఇవన్నీ చేసుకుంటేనైతే ఉన్నా. ఇక వంకాయ కూర అయితే కొంచెం ఉంది. అన్నం అయితే చూడండి ఎంత ఉందో. ఇవాళ పొద్దున అన్నం మెత్తపడ్డది ఫ్రెండ్స్, అందుకని ఇక మళ్ళీ వండాను అనమాట మా ఆయన బాక్స్లోకి. ఇవైతే మిక్సీ పడతా కొద్దిగా అయినాక, ఇక ఈలోపు అయితే మా ఆయన వస్తాడు.
రిచ్ బుర్ర పనిచేయట్లే.
చదువుకోండి, మంచిగా చదువుకోండి. దెబ్బలు పడతాయి రిచ్చు నీకు.
నాకు రావట్లే. రిచ్ బుర్ర పనిచేయట్లేదు.
రావట్లేదంటే రాంది అక్కని అడగాలి నువ్వు.
మరి నేనంటే చదువుకోవాలా?
రాంది అక్కని అడుగు, లేకపోతే నన్ను అడుగు.
ఇంకా మామూలు రాక.
ఏది? నాది
శుక్లపక్షము
నానా.
నా పాప.
దేనిని అంటారు?
నా పాప.
ఓకే చదువుకోండి ఇక.
శుక్లపక్షము.
ఇప్పుడే వచ్చిండు ఫ్రెండ్స్ మా ఆయన అయితే <laughs> డ్యూటీకి అయితే వెళ్ళి ఇప్పుడే వచ్చిండు.
ఎడిపోయిండు? అంత క్లారిటీ వస్తుందా నీకు ఇప్పుడు?
వస్తుంది. ఏమేమి తెచ్చినావు?
ఏడొస్తుంది క్లారిటీ? కూరగాయలు తెచ్చిన.
పాలు ఉన్నాయి కదా కొన్ని.
కూరగాయలు ఇంకా.
తోడేయలేదా? తోడేయలే?
ఏ లేదు,
నీకు పొద్దున చెప్పినా కదా నేను, నువ్వు తోడెత్తావన్న ఆలోచనతో నేను మళ్ళీ పాలు తెచ్చాను.
తిన్నా, పెరుగు తిన్నా,
తింటే తిన్నావు,
మర్చిపోయినా.
ఏం మర్చిపోయినా?
మొత్తం ఆకే
పెరుగు కూడా తెచ్చినావు కదా, ఇప్పుడు ఎత్తలే రాదు తోడు మరి.
తినడానికి.
పెరుగు కూడా తెచ్చినావు కదా, ఇప్పుడు ఎత్తలేరా తోడు?
చెప్పక్క.
పెరుగు తెచ్చినావు కదా, మరి పెద్ద తిడతాను.
తెస్తే నువ్వు ఎట్లాగో తోడెత్తావు కదా, దాని అంటే 10 రూపాయలు కొనుక్కోతే అది ఇది సెట్ అయ్యి అందరికి సరిపోతుందిలే నేను ఆలోచనతో కొనుక్కొచ్చాను.
అట్లనా? ఏ లేదు ఇక రేపటి నుంచి వేస్తాలే.
వేసినట్టే అది తిన్నట్టు.
అయ్యో ఇప్పుడు 10 రూపాయలు తెచ్చినావా అయితే పెరుగు? ఇప్పుడు వేస్తలే మరి,
ఇప్పుడైతే పొద్దుట తినాలా, నైట్ పూట తింటాను పనికొస్తుంది.
ఇప్పుడే తిను.
ఏంది బిడ్డ?
నీకోసం ఒక ఐటమ్లు ఎదురు చూస్తాను.
నా కోసం రెండు ఐటెంలా ఏం చేసి ఏంది?
ఎగ్ బోండా,
సర్ప్రైజ్ చెప్తానే ఉన్నా.
పకోడీలు, రెండు వెజ్జెస్ ఉన్నాయి ఈరోజే.
రెండు వెజ్ చేస్తుంది, రెండు వెజ్ చేస్తుంది,
ఏంది ఏంది రిచ్?
రెండు వెజ్జెస్ ఉన్నాయి.
రెండు వెయిట్ చేస్తుంది.
ఇట్లా
అందుకే గేట్ కాడ వెయిట్ చేస్తారు మీరు నా కోసం. నీళ్ళు వేడైనాయా?
ఓ హీటర్ బంద్ చేయలేదమ్మా, ఇప్పుడే వేసిన.
మరి ఇప్పుడే వేసిన అంటారు మళ్ళీ.
అట్లా షాకింగ్ సర్ప్రైజ్లు ఇవ్వాలి కదా నీకు.
ఏం షాకింగ్?
ఇవాళ నువ్వు వీడియోలు అలా లేకపోయేసరికి నాకే బోర్ అనిపిస్తుంది.
అబ్బా, నీకే బోర్ అనిపిస్తుంది.
చాలామంది ఎదురు చూస్తారట మన వీడియోల కొరకు, ఇవాళ రాలేదు ఇవాళ రాలేదు అని ఎదురు చూస్తారట.
అప్లోడ్ చేసినావా మరి?
పెట్టేసిన. అందుకే ఊరికి పోయి వస్తే గ్యాపే వచ్చినాయి వీడియోలకి.
అందుకే పోవద్దని వాళ్ళు కూడా చెప్పారు, నేను కూడా చెప్పిన.
ఇటు చూసి చెప్పు నువ్వు.
వాళ్ళ కోసం పోయినాంలే కానీ వదిలే ఇక.
అంటే మంచిగా ఇక్కడ ఉండి అదే ఏదో వ్లాగ్స్ కంటిన్యూ చేసుకుంటా మంచిగా తీసినట్టయితే మస్తు ఉంది కదా. అట్లా అయిపోయా. మళ్ళీ వీడియోలు అంటే వ్యూస్ కూడా మధ్యాహ్నం ఒకటి సాయంత్రం ఒకటి, మధ్యాహ్నం ఒకటి సాయంత్రం ఒకటి, అందులో రెండు ఇందులో రెండు పెట్టినాం కదా. ఇప్పుడేమో ఎప్పుడు పెడతానేమో అర్థం కావట్లే కదా, అట్లా కొంచెం టైమింగ్ అర్థం కాక కూడా వ్యూస్ తగ్గినాయి,
ఈ సెకండ్ షిఫ్ట్ మొత్తం అంతే ఉంటుంది. ఏం చేద్దాం మరి ఇక?
వ్యూస్ తగ్గినాయి కొంచెం. అట్లా ఇంతకుముందు వచ్చినట్టుగా మళ్ళీ లేదు. మళ్ళీ రన్నింగ్ చేస్తే మాత్రం మళ్ళీ మంచిగా ఉంటుంది. ఈ సెకండ్ షిఫ్ట్లో అయితే ఇక కష్టం కష్టం ఇక వీడియోలు తీసుడైతే.
అంతేనా?
ఏందే
అంతేనా అన్న?
అంతే ఇక. స్నానం చేసి వస్తా.
చేయిపో, హీటర్ బంద్ చేయిగా. తిన్నావా అన్నం మొత్తం? మిగిలిచ్చినావా మళ్ళీ ఏమన్నా పెట్టినావా అమ్మాడా? కూరగాయలు అయితే సదరాలమ్మ రిచ్చుగా, సరేనా? ఈ బెండకాయలు అయితే మొన్నటి ఉంటేనైతే ఇవి తీసిన ఫ్రెండ్స్. ఇక ఇవైతే కోద్దాం అన్నట్టుగా తీసిన. ఈలోపు మా ఆయన అయితే కూరగాయలు అయితే పట్టుకొని వచ్చిండు. ఏమేమి తెచ్చినా లేమ్మా జరిగే.
మొత్తం కింద పడి.
నేను పెరుగు తోడేసిందేమో అని అనుకొని 10 రూపాయలే పట్టుకొని వచ్చిండు అనమాట. ఇక చూడండి కొంచెమే ఉంది. ఇప్పుడు ఇది ఎవరు ముక్కులో పెట్టాలో ఏమో.
మాకు మా ముక్కులో పెట్టేసే సరిపోతుంది.
సరేలే మీ ముక్కులో పెట్టా కానీ పాలు తెచ్చిండు.
మమ్మీ మొత్తం కింద పడి.
ఇక తోడేస్తా. ఇక ఈ రోజు నుంచి ఇక సమ్మర్ వస్తుంది కదా ఫ్రెండ్స్, ఇక పెరుగు తింటే కొంచెం బెటర్ కదా అనేసి అయితే నిన్ననే డిసైడ్ అయినాం అనమాట. ఇక పట్టుకొని అయితే వచ్చిండు. ఓ ఆగే మొత్తం పెడితే అలా ఫ్రిడ్జ్ ఉంది అది. అమ్మయ్యా చిన్నగా వామో
కొన్ని ఉన్నాయి కదా మమ్మీ.
తీసే. ఓ పచ్చిమిర్చి తెచ్చిండో లేదో మరి, తెచ్చిండులే.
నేను వేస్తున్నా.
ఆగు, కింద రాకొద్దు, కింద రాకుతుంటే మొత్తం గీతలు పడుతుంది కదా, దూరమే ఉన్నాం మమ్ము. ఇంకా చూడు వెనకాల మొత్తం గీతలే పడుతుంది. ఛీ.
నేను వేస్తా.
చిన్నగా టమాటాలు కేజీ 20 ఉండే ఫ్రెండ్స్, మరి ఇప్పుడు ఎంత ఉందో కానీ మళ్ళా.
చిన్నగానే మొత్తం
చిక్కుడుకాయలు తెచ్చిండు. చిక్కుడుకాయలు ఈసారి అయితే మా చెట్లకు చిక్కుడుకాయలే లేవు, అసలు చెట్లే లేవు చెప్పాలంటే.
అన్ని చెట్లు నాటాలి.
పోయినసారి నాటుడు అవసరం లేదమ్మా, గింజలు పడి అవే మొలుతాయి.
మమ్మీ మాకు డబ్బులు ఏమి అవుతుంది అవన్నీ నాటి
పోయినసారి అయితే ఫ్రెండ్స్ ఫుల్ చెట్లు ఉండే, అసలు వీడియోలు కూడా తీసినాము, ఉంటాయి చూడండి ఒకసారి. స్టార్టింగ్లో అయితే ఈ ఛానల్లోనే స్టార్టింగ్లో అయితే ఉంటాయి అన్నమాట.
అయిపోయింది మొత్తం తీసిన.
ఇంత ఇంత కాయలు, ఇంత ఇంత కాయలు ఉండే, పెద్ద పెద్ద కాయలు. కవర్ కవర్ బోలో,
కవర్ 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 రా.
కవర్ బోల కావాలా?
వద్దులే ఇలానే ఇద్దాం. అది అందుకో, బుట్ట అందుకో.
బుట్ట
ఆలు కూడా తెచ్చిండు.
ఆలు అనద్దు, వంకాయలు అనాలి.
కింద పోతావా?
వంకాయలనా?
ఏమేమి వేద్దాం ఇలా? చిక్కుడుకాయ అయితే ఒక్కొక్కసారి మంచిగా కుదురుతుంది ఫ్రెండ్స్, అసలు తినే కొద్దీ తినాలనిపిస్తుంది.
మమ్మీ నేను తీస్తా చిక్కుడుకాయలు.
పచ్చిమిర్చి ఉన్నాయి ఇలా, నువ్వు పచ్చిమిర్చి పట్టుకోకు.
నేను తీస్తా చిక్కుడుకాయలు, నువ్వు వేరే.
మరి ఏరుకో. యాడ చూడు బెండకాయలే, బెండకాయలు బెండకాయలు బెండకాయలు, ఇదే పని.
ఎప్పుడే బెండకాయలే ఉంటాయి, అక్కడ ఇంకేముండవు.
చికాకు చేస్తాను. క్యాప్సికమ్ అన్నదేమనాలంటే ఆయన.
వద్దు వద్దు,
గడ్డి తినండి ఇక. క్యాప్సికమ్ బలాన్ని వచ్చే కూరగాయలు తినరు కానీ ఇగో ఇట్లాంటి.
ఫ్రూట్స్ మాత్రం తింటాం.
అది కారం అవుతుంది.
ఏంది క్యాప్సికమా? లేదు. మీ ఫ్రెండ్ కాడ హాయ్ చెప్పినావు అమ్మ, డేవిడ్ ఫ్రెండ్కి
చెప్పలే.
చెప్పు చెప్పు, హాయ్ చెప్పు, నేను కూడా మర్చిపోయినా.
దేవుడి ఫ్రెండ్కి హాయ్.
నువ్వు చెప్పు.
ఇంకెక్కలు ఎవరు అడిగిరు, భవానీ గారు కూడా, భవానీ గారికి హాయ్, భవానీ అక్కకి.
భవానీ అక్కకి హాయ్.
ఇంకొకరు ఎవరు అడిగిరు ఏంటి?
నువ్వు చెప్పు. నువ్వు చెప్పవా? హాయ్.
నేనా? ఓ నేను కూరగాయలు చదువుకుంటున్నా. భవానీ గారికి హాయ్ అంటే పిల్లలతో కూడా చెప్పిమన్నారు కదా. ఇంకొకరు ఎవరో అడిగారు, ఇంకా ఐడియా లేదు.
ఇంకా
మా ఆయన అయితే ఫోన్ మాట్లాడుతుండే, అలా కామెంట్ చూసుకుంటేనైనా నేను చెప్పుదాం అనుకున్నా, కాకపోతే ఫోన్ మాట్లాడుతుండే అనమాట. ఇంకెవరైనా ఉంటే మాత్రం మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే మెన్షన్ చేస్తా. ఇక ఎవరిని కూడా మిస్ కానియట్లే ఫ్రెండ్స్, ఎవరు హాయ్ అడిగినా కూడా చెప్తున్నాము.
మమ్మీ ఒకసారి నా చేయి అంటే నేను
అలా వేసాయి. ఇక కవర్లు ఆడబెట్టింది నేను. ఇక్కడ ఉన్నాయిరా కవర్లు.
ఆడ ఒక చిన్న కవర్ మూట ఉంది ఆడ, అటు అటు అటు.
ఏడ? అదొద్దు, అది చిన్నది. ఇద్దా ఎన్ని కావాలంటే అన్ని ఉంటాయి కవర్లు. ఇవన్నీ కవర్లే ఫ్రెండ్స్. ఇక
అవన్నీ కూరగాయలు కావాలి, అవన్నీ కూరగాయలు కావాలి.
అన్ని కూరగాయల కవర్లే. ఇదైతే మొత్తం ఒక దాంట్లో వేసి అయితే పెట్టిన.
ఒక పెద్ద కాడ పెట్టిన.
ఇక మనకు అవసరమైనప్పుడు అయితే మళ్ళీ ఉండవు కదా ఫ్రెండ్స్, అందుకని ఇక ఇందులో అయితే వేసి పెట్టిన.
ఎప్పుడంటే ఎప్పుడు కూరగాయలు వచ్చినప్పుడు అన్నీ పెట్టు.
అవునా? ఇగో
మమ్మీ డాడీ ఎప్పుడు కూరగాయలు తెచ్చినా వైట్ కవర్లోనే తెస్తాడుగా.
చిక్కుడుకాయలు కేజీ తెచ్చినట్టుంది డాడీ.
అవును, ఎక్కువ ఉన్నాయి.
వాటి వరకు అలా అయ్యి. ఇందులో ఏమో తేజకాయలు ఒక 4 ఉన్నాయి.
ఇగో మమ్మీ చూడు, తాజా ఇట్లా తెచ్చిండు.
ఆగు
ఇది
అయ్యిలే. పెరుగు అయితే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. మరి మా పెద్దమ్మ కూడా బాగా తింటారు పెరుగు.
నాకు కూడా.
ఇక పెరుగు తెస్తుండే ఇక కొన్ని. ఇక రోజు ఈ రోజు నుంచి అయితే హాఫ్ లీటర్ అంటే హాఫ్ లీటర్ తెచ్చుకుంటాం కదా మేము, అందులోనే కొన్ని తోడేయమంటుండు, ఇక కొన్ని అయితే టీ పెట్టుకోమంటుండు. ఇక అట్లనే అయితే ట్రై చేయాలి.
నా చేతులు ఇంత ఎక్కుతున్నాయి. ఇంకా చూడు,
ఇగో చిక్కుడుకాయలు మిగిలినాయి.
చూడు, పెడతలే. ఇవి పెట్టేసా.
చాలా thank you అండి మా వీడియోస్ కోసం ఎదురు చూస్తున్నందుకు. పేరు పేరున అయితే చాలా చాలా thank you.
Thank you.
Right,
నాకే పెట్టావా? ఇంకా చేసాను.
ఆగు, వెయిట్ వెయిట్, ఆగు
ఇది పెడతా మమ్మీ.
ఆగు, నేను పెడతా, అది బరువు ఉన్నాయి. అమ్మయ్య, ఆగు ఆగు, నువ్వు జరగమ్మా, లేవే ఇట్లా.
నెక్స్ట్ జరుగు. దీంట్లో కనబడినా కనబడట్లే అసలు ఫ్రిడ్జ్.
మమ్మీ ఒక వంకాయ,
వామ్మా.
మమ్మీ ఒక ఇది దొరికింది.
ఇలా పెడతా. ఇక ఆలుగడ్డలు అటు పెట్టుకో,
తొక్కుతున్నాను నేనైతే. మూలకు పెట్టు.
పైన ప్లేస్ ఉంది కానీ దాన్ని పెట్టొచ్చుగా.
పెడతా పైన. ఇంకా పాలు పెరుగున్నాయి బయట.
పిల్లొచ్చి తింటది.
పిల్లి వచ్చి తింటే నీకు దెబ్బలు పడతాయి. చిన్న పిల్లికి, ఇంట్లో ఉన్న చిన్న పిల్లికి దెబ్బలు పడతాయి.
ముగ్గురు
ఇవ్వండి, ఇంక ఇన్ని ఉన్నాయి పాలు.
ఈ గిన్నెని కూడా
ఏది చూపి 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 ఏ చూపి మళ్ళొకసారి.
ఇది కింద పడితే పగులుతుంది. ఇంగో ఇన్ని ఉన్నాయి పాలు.
ఇక చూడండి, ఇన్ని ఉన్నాయి పాలు.
పెట్టొచ్చుగా మరి.
అవి పాలానే
పాలే మరి.
పెరుగది.
పాలు.
అరే పెరిగేది 10 రూపాయలు తెచ్చిండట డా, నేను తోడేసిన అనుకో.
పాలు పాలు.
అన్నం కలుపుదాం ఇక.
మమ్మీ అంటారు కదా, మమ్మీ పెద్ద ఉంటాయి కదా, ఇట్ట ఇట్ట తిప్పుకుంటుంటాయి కదా, తిరిగి ఇట్ట ఇట్ట తిప్పుతారు కదా.
అవును.
ఇక ఇక చూడు మమ్మీ,
ఓకే ఫ్రెండ్స్, ఇక కూరగాయలు అయితే చదివేసినాం.
ఇట్ట ఇట్ట తిప్పుతారు కదా, ఇట్ట పెద్దగా ఉంటుంది.
ఏంటిది?
రా.
దీంతో ఇట్ట ఇట్ట తిప్పుకుంటారు కదా అది కదా.
బాయ్ చెప్పు ఇక.
Bye friends.
అమ్మో. Bye bye. Okay friends, ఇది అనమాట వ్లాగ్. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.
Bye friends.